హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం కరివేపాకు పులుసు తయారు చేసుకుందామండి. ఇప్పుడు వర్షాకాలం కదా, మనకి మంచి కరివేపాకు దొరుకుతుందండి. మంచి స్మెల్తో చాలా హెల్తీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకొని ఎండుమిరపకాయలు ఒక 3 వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసేసి వీటిని పక్కకు తీసేసేయాలండి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. వీటిని పక్కకు తీసేసి ఇందులో మరొక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనము ఒక 2 కప్పులు కరివేపాకు బాగా కడిగేసి ఆరబెట్టేసుకొని ఆ కరివేపాకుని ఇందులో వేసుకుంటున్నానండి. 2 కప్పులు కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించేసి వీటిని కూడా పక్కకు తీసేయాలి. బాగా చల్లారిన తర్వాత మనం ముందు వేయించుకున్నాం కదా ధనియాలు, ఎండుమిరపకాయలు, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. సగం మిక్సీ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసుకొని మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా తయారు చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని మనం ముందు ఫ్రై చేసుకున్న కళాయి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టేసుకొని అందులో ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మనకి ఎక్కువే పడుతుంది. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే 6-7 వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసేసి ఇందులో వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకొని అందులో ఒక 2 ఉల్లిపాయలు అండి, పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే మనకి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకు పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా వేగిన తరువాత ఇందులో ఒక టమాటీ పండు కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇందులో అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటీ ముక్కలు బాగా మగ్గేంత వరకు మనం వేయించుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మనకి టమాటీ ముక్క అనేది మగ్గిపోతుంది. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి కరివేపాకు మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. వీటన్నింటినీ బాగా కలిపేసేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మనము అలా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత బాగా కలిపేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుపు తీసుకున్నానండి. ఆ పులుపును ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసి మనము ఉప్పు కొంచెం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ముందు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా టమాటీలు మగ్గినప్పుడు, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాము.
అలాగే కొంచెం నీరు వేసుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకొని మనము చూసుకోవాలి, మనకి చిక్కదనము, ఉప్పు, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకొని అందులో మనకు టేస్ట్కి తగ్గట్లుగా కొంచెం బెల్లం ముక్క వేసుకుంటున్నానండి. ఇలా పులుసులు చేసుకున్నప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి అన్నీ చెక్ చేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక్క 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి కరివేపాకు పులుసు రెడీ అయిపోయినట్లేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా చల్లారితే ఇది కొంచెం దగ్గరగా అవుతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. అలా కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇలా కనుక మనం చేసుకుంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మంచి కరివేపాకు దొరుకుతుంది. అలాగే మంచి హెల్తీ రెసిపీ కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.